ప్రాణాయామం చేస్తే అది మనకి దక్కి తీరుతుంది, ఆ అనుభవం ఆ జ్ఞానం మనకు కలిగి తీరుతుంది అని చెప్పడం కోసం దానికి ఫలస్వరూపంగా ఉన్నది బోధరూపం విరూపకం యత్ప్రాప్యం ప్రాణమననాత్. నువ్వు ప్రాణాయామమే ఎప్పుడు చేయక్కర్లా. ప్రాణాయామం అంటే ఎక్కువగా చేయటం కష్టం అవుతుంది కదా, ప్రతిసారి ప్రాణాయామం అంటే వేడి పుట్టేస్తుంది. ప్రాణమననాత్, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ ప్రాణతత్వం లేదా ప్రాణాయామతత్వం, ఈ యోగాభ్యాసం ఏదైతే ఉందో దీన్ని బాగా గుర్తు చేసుకో, దీన్ని అనుసంధానం చేయి, దీని మీదే మనస్సు పెట్టు, మననం చేయి. ప్రాణ మననాత్ యత్ ప్రాప్యం. నువ్వు ఈ ప్రాణతత్వాన్ని మననం చేస్తూ ఉంటే అది దొరుకుతుంది ఖచ్చితంగా చెప్పాడు ఆయన. అందుకనే అయ్యో మాకు శాస్త్రజ్ఞానం లేదు, మాకు వినే యోగ్యత లేదు, మేము ఎప్పుడు వినలేదు, మాకు అర్థం కాలేదు, బాధపడాల్సిన పనులా. నువ్వు ఈ ప్రాణ మననం చేస్తూ ఉంటే సులభం కదా, నీదే, నీ దగ్గర ఉండేదే, రోజు చేసే పనే, దాని మీద మనస్సు పెట్టి చేయవయ్యా, అంతే చాలు. యత్ ప్రాప్యం ప్రాణమననాత్ తచ్చిత్తత్వం ఉపాస్మహే. ప్రాప్యం అని చెప్తున్నాడు ఆయన. ఫలం, ఫలస్వరూపం, ప్రాణాయామానికి ఫలస్వరూపం ఆత్మశక్తి చైతన్యాన్ని దర్శనం చేసుకోవటం అనేది. కాబట్టి దాన్ని నిరంతరంగా ప్రాణాయామాన్ని చేసుకో, అభ్యాసం చేయి, సాధన చేయి.